నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని స్థానిక శోభమ్మ కాలనీలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాలంటీర్ వ్యవస్థ లేకుండా 1వ తారీఖునే పెన్షన్ను 95% వరకు పంపిణీ చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్లి రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు తెస్తుంటే ఓర్చుకోలేక వైసీపీ నాయకులు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. అనంతరం స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పెన్షన్ ఇదేనా? ఇదిగో, జాగ్రత్త. ఇల్లు కట్టుకో, రోడ్లు కాలువలు వేపిస్తున్నారు. జాగ్రత్త, ఇంటికి పెట్టుకోండి. ఇదేవరిది ఇల్లు?
ఇది నా బిడ్డ.
బిడ్డదా?
అప్పు తెచ్చుకొని చేసుకుని.
1వ తారీఖు, 1వ తారీఖు అంటే గత ప్రభుత్వంలో ఇంకా పెన్షన్లు రావు, ఉద్యోగస్తులైతే మాకు జీతాలు పడవని హోప్స్ వదిలేసుకొని ఎవరి పని వాళ్ళు చూసుకునేవాళ్ళు. కానీ ప్రతి నెల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల ఒక పండుగ వాతావరణము మనము అన్ని గ్రామాలలో, అన్ని టౌన్లో, అన్ని వార్డులలో చూస్తున్నామంటే దానికి కారణము 1వ తారీఖు అంటే 1వ తారీఖు మాకు పెన్షన్ వస్తుంది, 1వ తారీఖు అంటే 1వ తారీఖు కల్లా మాకు జీతాలు పడతాయి అనే ఒక భరోసా ఈ రోజు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గతంలో 200 రూపాయలు పెన్షన్ నుంచి ఒకేసారి 2000 రూపాయలు పెన్షన్ పెంచిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000ను 3000 చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 3000 అప్పుడింత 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 అని అడుక్కు తినేలాగా అందరూ వెళ్ళి అడిగితే గాని ఆయన ఎలక్షన్ టైంలో 3000 చేయలేని పరిస్థితి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారంగా కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే ముఖ్యమంత్రిగా హోదాలో కుర్చీలో కూర్చున్న వెంటనే పెన్షన్ 4000 రూపాయలకి ఒకేసారి పెంచి శభాష్ అని ప్రజలందరితో కూడా అనిపించుకోవడం జరిగింది. వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ చేసినాడు. అదేవిధంగా మంచం మీద నుంచి లేలేని వాళ్ళు, బెడ్ వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ చేసినాడు. ఈరోజు ఏ ఇంటికి పోయినా, ఏ గ్రామంకి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారిని ఒక దేవుడుగా ఇళ్లలో పూజిస్తున్నారంటే దానికి కారణము ఆయన చెప్పిన మాట ప్రకారము పనులు చేయడము కనపడుతున్నాయి కాబట్టి.